Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అయితే మన company MD finger prints add చేయండి అని విహారీ తన ఎంప్లాయ్తో చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి నవ్వుతూ ఉంటుంది. లక్ష్మి, నాకెందుకు చెప్పలేదు ఈ విషయం అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏ విషయం విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు బ్యాంకర్స్కి ప్రజెంటేషన్ ఇచ్చావంట కదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు, నా వల్ల మీరు లాభపడకపోయినా పర్వాలేదు, నష్టపడకూడదు. అందుకే వెంటనే మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్ని స్పోర్టివ్గా తీసుకొని బ్యాంకర్స్కి కొత్త ప్రజెంటేషన్ రెడీ చేసి ఇచ్చాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, మొదటిసారి నువ్వు ఆఫీస్లో జరిగిన నష్టం గురించి తెలుసుకున్నావు కాబట్టి అలా మాట్లాడుతున్నావు. బిజినెస్ అంటే లాభము ఉంటుంది, నష్టము ఉంటుంది. రెండిటిని తట్టుకొని నిలబడాలి. అప్పుడే మనం ఎంతమంది ఎదురు వచ్చినా ధైర్యంగా నిలబడగలుగుతాం అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు యమున లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటే వస్తున్నాను యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. విహారీ బాబు, యమునమ్మ పిలుస్తున్నారు, నేను వెళ్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని విహారీ అంటాడు. ఇక లక్ష్మి యమున దగ్గరకు వెళ్ళి ఏంటి యమునమ్మ పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, ఆయన ఫోటో దగ్గర పెట్టడానికి పాయసం చేశావు కదా, అందరికీ పాయసం ఇచ్చేశావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇచ్చానమ్మా, ఇప్పుడే విహారీ బాబుకు కూడా ఇచ్చి వచ్చాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, నేను టాబ్లెట్ వేసుకోలేదు, కొంచెం తెచ్చిస్తావా అని యమున అడుగుతూ ఉంటే ఇప్పుడే తెస్తానమ్మా అని చెప్పి లక్ష్మి యమున రూమ్లోకి వెళ్ళి టాబ్లెట్ తీసుకొచ్చి యమునకు ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ గార్డెన్లో కూర్చొని పండు పండు కాఫీ తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే విహారీ బాబు అని పండు చెప్తూ ఉంటాడు. పండు కాఫీ పెట్టుకొని విహారీకి తీసుకెళ్తూ ఉంటే లక్ష్మి ఎదురుగా వచ్చి పండు ఆ కాఫీ ఇలా ఇవ్వు, విహారీ బాబుకి నేను ఇస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ అని చెప్పి పండు కాఫీని లక్ష్మికి ఇస్తాడు. లక్ష్మి కాఫీ తీసుకొని విహారీ దగ్గరకు వెళ్తుంది. విహారీ బాబు కాఫీ ఇదిగోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ పనులన్నీ నీకెందుకు లక్ష్మి, పండు చూసుకుంటాడు కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు విహారీ గారు, మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, నీ గురించే ఆలోచిస్తున్నాను, ఎంత ఆలోచించినా కూడా నిన్ను మర్డర్ కేసులో ఇరికించింది ఎవరో తెలియట్లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, ఇప్పుడైతే ఆ సమస్య నుంచి బయటపడ్డాం కదా, ఇంకా దాని గురించి ఆలోచించడం అవసరమా అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, ఎవరో కావాలని నిన్ను టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళు ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటాను, నిన్ను మర్డర్ కేసులో ఇరికించింది ఎవరో తెలుసుకొని నీ సమస్యకు సొల్యూషన్ చూపిస్తాను అని విహారీ చెప్తూ ఉంటే సరే విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే విహారీ గారు, నాకు కాస్త పనుంది, నేను చూసుకుంటాను అని లక్ష్మి చెప్తూ ఉంటే సరే లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి వెళ్ళబోతూ కాలు జారి కింద పడిపోబోతూ ఉంటే విహారీ లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు అలానే చూసుకుంటూ కాసేపు ఉండిపోతారు. అదంతా కూడా యమున పైనుంచి చూస్తూ ఉంటుంది. విహారీ ఏంటి లక్ష్మిని ఇంతసేపు అలా పట్టుకున్నాడు, లక్ష్మికి మాత్రం కామన్ సెన్స్ ఉండొద్దు, పరాయి మగవాడు తన్ని అలా పట్టుకుంటే అంతసేపు అలానే ఉంటుందా అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది.
విహారీ గారు వదలండి అని లక్ష్మి చెప్పడంతో ఇక విహారీ వదిలిపెడతాడు. లక్ష్మి ముందుకు వెళ్ళబోతూ కాలు అడుగు తీసి అడుగు వేయబోతూ ఉంటే నొప్పి అని చెప్పి అంటూ ఉంటే ఏమైంది లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. కాలు బెనికినట్టుంది విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటే ఇలా రా లక్ష్మి అని చెప్పి లక్ష్మిని సోఫాలో కూర్చోబెట్టి విహారీ లక్ష్మి కాలు పట్టుకొని ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి కాలుని సరిచేస్తూ ఉంటాడు. ఇది కూడా యమున దూరం నుంచి చూస్తూ ఉంటుంది. చిచ్చి, విహారీ ఏంటి ఇంత చండాలంగా ప్రవర్తిస్తున్నాడు? సహస్రకు విహారికి తొలి కార్యం జరిగిపోతే విహారీ లక్ష్మి పట్ల ఇలా ప్రవర్తించడేమో అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను చూశాను కాబట్టి సరిపోయింది, పద్మాక్షి వదిన కానీ సహస్ర కానీ చూసుంటే ఎంత గొడవ జరిగేది అని చెప్పి యమున మనసులో అనుకొని ఇప్పుడే సహస్ర విహారీల తొలి రాత్రి గురించి పద్మాక్షి వదినతో మాట్లాడాలి అని చెప్పి యమున మనసులో అనుకొని కిందికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కూడా లక్ష్మి ఒంటరిగా ఉంది, లక్ష్మికి ఇప్పుడు నా మనసులో ఉన్న ప్రేమని చెప్పాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి నీతో కాస్త మాట్లాడాలి, పనేమైనా ఉందా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నాతో మాట్లాడటానికి పర్మిషన్ అడగాల విహారీ గారు, ఏంటో చెప్పండి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నా పట్ల నీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు చాలా మంచివారు విహారీ బాబు, ఎదుటివారు కష్టంలో ఉన్నారంటే అసలు చూడలేవరు. మీకు అచ్చంగా యమునమ్మ మనస్తత్వమే వచ్చింది, యమునమ్మ కూడా మీకులాగే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కాదు లక్ష్మి, పర్సనల్ ఒపీనియన్ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. పర్సనల్ ఒపీనియన్ ఏం లేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కానీ నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పండి విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటే, లక్ష్మి నేను సహస్రనే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అనుకోకుండా నువ్వు నా జీవితంలోకి వచ్చావు. నువ్వు నా జీవితంలోకి వచ్చిన తరువాత కూడా నిన్ను వదిలించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. నిన్ను వదిలించుకోవాలని చెప్పి నీ మెడలో తాళి కట్టి నడి రోడ్డు మీద వదిలేసి వచ్చాను. కానీ మన ఇద్దరికి ఆ దేవుడు రాసిన బంధం అనేది గొప్పది కాబట్టి నువ్వు అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఈ ఇంటికే వచ్చావు. మన ఇద్దరిది జన్మ జన్మల బంధం లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, సహస్ర మెడలో బలవంతంగా నాతో తాళి కట్టించారే కానీ సహస్ర అంటే ఇష్టముండి నేను సహస్ర మెడలో తాళి కట్టలేదు. అంతేకాదు సహస్ర మెడలో నేను 2 ముళ్ళు మాత్రమే వేయగలిగాను, మూడో ముడి వేయటానికి నాకు ధైర్యం సరిపోలేదు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు మీరు చెప్పేది నిజమా అని లక్ష్మి అడుగుతూ ఉంటే నీకు అబద్ధం ఎందుకు చెప్తాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి నేను నిన్నే భార్యగా అంగీకరించాలనుకుంటున్నాను. నాకు నువ్వంటే చాలా ఇష్టం లక్ష్మి, నువ్వే నా భార్యవి, సహస్ర ఎప్పటికీ నా భార్య కాదు అని విహారీ చెప్తూ ఉంటాడు. వద్దు విహారీ గారు, మీరు నాకు మంచి చేయాలని చూస్తే మీ కుటుంబం మీకు దూరం అయిపోతుంది విహారీ గారు, ఆ విషయాన్ని మర్చిపోకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కుటుంబానికి ఎలాంటి సమస్య లేకుండా రెండింటికి కూడా నేను సొల్యూషన్ చూపిస్తాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. అదెలా కుదురుతుంది విహారీ గారు, నాకు న్యాయం చేయాలనుకుంటే సహస్రమ్మకు అన్యాయం జరుగుతుంది, సహస్రమ్మకు న్యాయం చేయాలనుకుంటే నాకు అన్యాయం జరుగుతుంది.
బాధలు కష్టాలు నాకు మొదటి నుంచి అలవాటైపోయాయి. నా గురించి మీరు ఆలోచించకండి. సహస్రమ్మ మీరు సంతోషంగా ఉండాలి, నేను కోరుకునేది అదే విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కాదు లక్ష్మి, నేను చెప్పేది ఎందుకు వినిపించుకోవట్లేదు నువ్వు? నేను అసలు సహస్ర మెడలో 3 ముళ్ళు వెయ్యలేదు, సహస్రతో పెళ్లి ప్రమాణాలు చేయలేదు, 7 అడుగులు వెయ్యలేదు. అలాంటప్పుడు సహస్ర నా భార్య ఎలా అవుతుంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏం మాట్లాడదు. ప్లీజ్ లక్ష్మి, నా ప్రేమను అర్థం చేసుకో. నువ్వు నా భార్యవి, నేను నీకు మాత్రమే భర్తగా ఉండగలను, సహస్రకు భర్తగా ఉండలేవను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, నా గురించి ఆలోచించటం మానేయండి, సహస్రమ్మ గురించి ఆలోచించండి. మీరు నా గురించి ఇలా ఆలోచిస్తే నాకు బాధగా ఉంటుంది, నేను తట్టుకోలేవను విహారీ గారు, ఈ విషయాన్ని ఇక్కడే మర్చిపోండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే విహారీ లక్ష్మి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. లక్ష్మి వెనక్కి తిరిగి చూడగానే, నువ్వు అవునన్నా కాదన్నా నువ్వే నా భార్యవి, నేను నీ మెడలోనే 3 ముళ్ళు వేశాను, పెళ్లి ప్రమాణాలు చేశాను, 7 అడుగులు వేశాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు యమున పద్మాక్షి వదిన, పద్మాక్షి వదిన అని చెప్పి హాల్లోకి వస్తుంది. ఏంటి ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. వదిన, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర విహారీలకు తొలి రాత్రి ఏర్పాటు చేస్తే అనుకోకుండా తొలి రాత్రి ఆగిపోయింది కదా వదిన, అందుకే విహారీ సహస్రలకు మళ్ళీ తొలి రాత్రి ఏర్పాటు చేస్తే వారిరువురు సంతోషంగా ఉంటారని నీతో చెప్దామని వచ్చాను వదిన అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అబ్బా, ఎన్ని రోజులకు ఎంత మంచి వార్త చెప్పావు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. వదిన, ఇప్పుడే పంతులు గారికి ఫోన్ చేయనా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. నువ్వు ఫోన్ చేస్తా అంటే నేను వద్దంటానా ఏంటి, నేను కూడా ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, నీకేం ఇబ్బంది లేదు కదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది. దాన్ని అడిగితే అదేం చెప్తుంది, నేను చెప్పాను కదా పంతులు గారికి ఫోన్ చేసి ఎప్పుడు కార్యానికి మంచి రోజో కనుక్కో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే యమున పంతులు గారికి ఫోన్ చేస్తుంది. ఇక పంతులు గారు ఫోన్ లిఫ్ట్ చేయగానే మీతో ఒక విషయం మాట్లాడదామని చేశాను పంతులు గారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మా యమునమ్మ, నేను కొంత పని మీద తీర్థయాత్రలకు వచ్చాను. ఇప్పుడు నేను మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేవను, మీరు మరొక పంతులు గారికి ఫోన్ చేయండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని యమున ఫోన్ కట్ చేస్తుంది. ఏంటి అప్పుడే ఫోన్ కట్ చేశావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పంతులు గారు ఊర్లో లేరంట, తీర్థయాత్రలకు వెళ్ళారంట, వేరే ఎవరికైనా ఫోన్ చేయమంటున్నారు వదిన అని యమున చెప్తూ ఉంటుంది. ఇంకెవరున్నారు మనకు తెలిసిన పంతులు గారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే మన గురువుగారు ఉన్నారు కదా వదిన, గురువుగారికి ఫోన్ చేసి అడుగుదామా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సరే కానివ్వు అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక యమున గురువుగారికి ఫోన్ చేస్తుంది. గురువుగారి శిష్యులు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. నేను గురువుగారితో మాట్లాడాలి, యమునను మాట్లాడుతున్నానని చెప్పండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక శిష్యులు గురువుగారి దగ్గరకు వెళ్ళి, గురువుగారు యమున అంట మీతో మాట్లాడాలంట ఫోన్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటే గురువుగారు ఫోన్ తీసుకుంటారు. గురువుగారు, మా అబ్బాయి విహారీ మీకు తెలుసు కదా, మా అబ్బాయి విహారీ గురించి మీతో మాట్లాడాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పండమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. మా అబ్బాయి విహారికి సహస్రకు ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది. కొన్ని కారణాల వల్ల ఇప్పటి వరకు తొలి రాత్రి జరగలేదు. తొలి రాత్రికి ముహూర్తం పెడతారేమోనని ఫోన్ చేశాను గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక గురువుగారు విహారికి సహస్రకు పెళ్లి చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక గురువుగారు ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా అని చెప్పి యమునకు చెప్పి గురువుగారు ఏదో మంత్రం చదివి కళ్ళు మూసుకుంటారు. అప్పుడు గురువుగారికి సహస్ర మోసం చేసి విహారీతో తాళి కట్టించుకుంది అన్నది గురువుగారికి కనిపిస్తూ ఉంటుంది. ఇక అలాగే విహారీ కూడా రెండు ముళ్ళు మాత్రమే వేశాడు, మూడో ముడి వేయలేదు అన్నది గురువుగారికి కనిపిస్తూ ఉంటుంది. ఇక గురువుగారు ఒక్కసారిగా కళ్ళు తెరిచి, అమ్మా మీరు విహారికి సహస్రకు పెళ్లి జరిగింది అంటున్నారు, కానీ వారిరువురికి పెళ్లి జరగలేదు. పెళ్లి జరగని వారిరువురికి తొలి రాత్రి ఎలా ఏర్పాటు చేస్తారమ్మా అని చెప్పి అని గురువుగారు అడుగుతూ ఉంటారు. మా కళ్ళ ముందే విహారీ సహస్ర మెడలో తాళి కట్టాడు గురువుగారు అని యమున చెప్తూ ఉంటుంది. వారిరువురికి పెళ్లి జరగదు, మీకు గతంలో కూడా చెప్పాను, విహారికి ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది. నేను గతంలో ఈ విషయం చెప్తేనే మీకు కోపం వచ్చింది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. అది కాదు గురువుగారు, విహారీ సహస్ర మెడలో తాళి కట్టాడు అని చెప్పి యమున చెప్తూ ఉంటే విహారీ దగ్గరకు వెళ్ళి సహస్ర మెడలో తాళి కట్టావా లేదా అని అడగండి అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక యమునకు ఏమీ అర్థం కాక ఫోన్ కట్ చేస్తుంది. ఏంటి అలా ఉన్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. గురువుగారు ఏమన్నారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. తొలి రాత్రికి ముహూర్తం పెట్టమంటే విహారికి సహస్రకు పెళ్ళే జరగలేదంటున్నారు గురువుగారు అని యమున చెప్తూ ఉంటే అదేంటి విహారీ మన ముందే కదా సహస్ర మెడలో తాళి కట్టింది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం వదిన అని యమున విహారీ విహారీ అని చెప్పి పిలుస్తూ ఉంటే విహారీ వచ్చి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే సహస్ర మెడలో నిజంగా నువ్వు తాళి కట్టావా ఆ రోజు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ అనుమానం ఎందుకు వచ్చిందమ్మా అని విహారీ అడుగుతూ ఉంటాడు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు విహారీ, నా మీద ఒట్టేసి నిజం చెప్పు, నువ్వు ఆ రోజు సహస్ర మెడలో తాళి కట్టావా అని యమున అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.